Welcome to STV. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
రేపు మాపంటూ ఇన్నాళ్లు ఊరించిన నెల్లూరు జిల్లా కావలి టీడీపీ టికెట్ ఎట్టకేలకు కావ్య కృష్ణారెడ్డికి కన్ఫర్మ్ అయింది. ఆదివారం అర్ధరాత్రి కావ్య కృష్ణారెడ్డి ఇంటి వద్ద ఉత్కంఠగా ఎదురుచూస్తున్న కావ్య అభిమానులకు శుభవార్త అందడంతో ఇలా బాణసంచా పేల్చి ఆనందంతో చిందులేస్తూ సంబరాలు జరుపుకున్నారు. పార్టీ అధినేత చంద్రబాబు, లోకేష్లు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అభిమానుల ఆనందం ఆకాశమంత ఎత్తుకు ఎగిసింది.